Welcome to Akshitha media. Burgampadu మండలం సారపాకలో భర్త అక్రమ సంబంధం, భార్య ఇంటి ముందు ధర్నా. ఆలిండియా హ్యూమన్ రైట్స్ మద్దతు. ఆయనతో ఉండటం వేస్టు, ఆయన దగ్గర ఉన్న రెండు బర్రెలు ఇప్పిస్తా అంటున్న లాయర్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Kusuma. All India human rights తరపు నుంచి కేసుపాక బిందు గు- కేసు గురించి మేము మాట్లాడడానికి వచ్చాము. నిన్న ఇరవై ఒకటో తారీఖు గాంధీనగర్ సారపాకలో బిందు అత్తమామల కోసం నా భర్త నాకు కావాలి అని చెప్పేసని ఆ, సారపాక గాంధీనగర్లో ఆమె నిరాహార దీక్ష చేయడం కానీ, లేకపోతే ఆమె వచ్చి వాళ్ళ ఇంటి ముందు కూర్చోవడం గురించి తెలిసి మేము ఇవాళ ఆ అమ్మాయికి మద్దతు ఇవ్వడానికి వచ్చాము. ఇరవై ఐదు లక్షలు కట్నం తీసుకొని ఆ అబ్బాయి పది పదకొండు సంవత్సరాలు కట్ ఆ, కాపురం చేసి ఇప్పుడు ఈ అమ్మాయిని వద్దు అనడానికి గల కారణం ఏంటో మాకు ఇంతవరకు తెలియదు. అదే విధంగా వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ అమ్మాయిని నేను కోర్టు పరంగా చూసుకుంటాను, ఆ, లీగల్గానే పోతాను అనేసి అని అంటున్నాడు. అది ఎంతవరకు సమంజసమో మాకు ఈ రోజు వరకు కూడా మాకు అర్థం కావట్లే. ఇంతవరకు మేము స్టేషన్కి వెళ్ళి మాట్లాడితే వాళ్ళ మీ అత్తగారింటికి వెళ్ళి మీరు వెళ్ళి కూర్చోండి అమ్మా అని చెప్పేసి అని స్టేషన్లో అన్నారు. అంతకుముందు పోయిన నెల మూడు నెలల క్రితం పాల్వంచ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కూడా ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. అత్తమామలు వెళ్ళి, అత్తమామలు బావగారు వెళ్ళి అక్కడ కూర్చొని ఆ, మేము బయట కూర్చొని మాట్లాడుకుంటామని చెప్పేసి అని మాట్లాడుకున్నారంట. అప్పుడు కూడా అమ్మాయి మళ్ళీ వెళ్ళి వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయికి కావాల్సిన న్యాయం చేయకుండా రెండో రోజు ఆ గంగాధర్ గారి దగ్గరికి తీసుకెళ్లారంట. గంగాధర్ గారి దగ్గరికి తీసుకెళ్తే ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని సెటిల్మెంట్ చేసుకో అమ్మా, ఆయనతో ఉండడం వేస్ట్ అని చెప్పేసి అని మాట్లాడుతున్నారంట. ఆయనతో ఉండడం వేస్ట్ అంటే ఆ అబ్బాయికి దగ్గర ఏం జరిగింది? ఆ అమ్మాయితో వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల ఆయనకు వచ్చిన లాభం ఏంటి? ఈ అమ్మాయిని ఇరవై ఐదు లక్షలు కట్నం, ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, అసలు ఇన్ని లక్షలు కట్నం తీసుకొని ఒక ఉద్యోగం లేదు, ఒక సద్యోగం లేదు. అబ్బాయిని అడిగితే రెండు బర్రెలు ఉన్నాయి కాసుకో అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఆ అబ్బాయి. ఆ బర్రెలు కాసుకునే అబ్బాయికి ఇరవై ఐదు లక్షలు ఎట్లా కట్నం తీసుకున్నారు? ఈ రోజు కట్నం గురించి మాట్లాడితేనేమో మాకు సంబంధం లేదన్నారు. ఆ అమ్మాయి ఇదే ఇంట్లో అమ్మాయి పదకొండు సంవత్సరాలు ఉంది. ఆ రోజు మాట్లాడని వాళ్ళు ఈ రోజు ఎందుకు అత్తమామలు ఈ అమ్మాయి గురించి పట్టించుకోవట్లేదో మీరు మాకు అంటే మాకు కొంచెం మద్దతుగా ఈ అమ్మాయి తరపు నుంచి మేము మాట్లాడడానికి వచ్చాము.